నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Vishwa Money Babu సార్ ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు ఎప్పుడు మన ఆలోచన విధానం మారాలి, కష్టపడాలి, మన థాట్స్ డెవలప్ అవ్వాలి, మన లైఫ్ స్టైల్ మారాలి, పాజిటివ్గా ఉండాలి ఎప్పుడు అంటుంటారు. ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా వర్కౌట్ కాకపోతే మంచి టైం అనేది మనకు ఉండాలి, మనకు టైం కలిసి రావాలి అంటూ ఉంటారు.
ఎస్,
దాన్ని మీరు నమ్ముతారా?
ఆ టైం ఎక్కడ ఉన్నది చూపించండి నాకు. మంచి టైం అంటున్నారు, అది ఎక్కడ ఉన్నది ఒకరోజు చూపించండి.
అంటే మన లైఫ్లో మనకి పాజిటివ్ థాట్స్, మంచి టైము, లక్, అదృష్టం ఒక్కొక్కసారి వస్తూ ఉంటుందంట.
లేదండి, తప్పండి, అది తప్పండి. రావు కాలంలో ఇలా చేస్తే రావు కాలం అనేది రాసింది ఎవరండి? మానవుడే కదండి. ప్రతిదీ మానవుడే అండి. ప్రతి టైం మంచి టైం అండి, ప్రతిరోజు మంచి రోజు అండి. క్రియేటర్ నువ్వే. నువ్వు అనుకుంటుండవు ఇలా ఈ టైం మంచి టైం ఏదో ఉంది, శుభముహూర్తం అంట, శుభముహూర్తం ఆ టైంలో చేస్తే పనులు ఇదే జరగ. డబ్బు కావాలి, ఈ టైంలో ఏదైనా చేస్తే డబ్బు వచ్చేయమని చూడండి, చెప్పండి నాకు ఆ టైం ఎక్కడుంది. మీరు మారాలి ఫస్ట్, ఆలోచన విధానాన్ని మార్చి మీరు మారాలి. ప్రతిరోజు మంచి రోజే, ప్రతి టైం మంచి టైమే. ఏ టైంలో నేను చేసినా నా పని సులభంగా అయిపోతుంది. మైండే అండి దీనికి తెలియజేయడం వల్ల అది పట్టుకుంటుంది, అది పట్టుకుంటుందండి. ఇప్పుడు ఎగ్జాంపుల్కి పిల్లలు ఉంటారు, వాళ్ళు చదివేసి వస్తారు, మార్కులు చెప్తూ ఉంటారు, ఇంట్లో వచ్చి వాళ్ళ కార్డు చూపిస్తారు, డాడీ నాకు ఎంత వచ్చిందండి, దద్దామ నా కొడక నువ్వు ఇంతేనా చదివిందా, వాడు చూడా భలే చదివినాడు, వాడికి చూడు 80 వచ్చిందా 90 వచ్చింది, దద్దమ్మ నా యాల, దద్దమ్మ నా యాల, దద్దమ్మ దద్దమ్మ అన్న వాడు దద్దమ్మలేనే ఉంటాడు. వాడు చూడు మంచోడు మంచోడు అని వాడు మంచోడు అవుతాడు. అక్కడెక్కడ టైం కనబడలేదా? ఇదా టైయాలా? వాళ్ళిద్దరు రాసింది ఒకే టైమే కదా.
మరి కొంతమంది ఎంత హార్డ్ వర్క్ చేసినా సక్సెస్ కాలేరు, కొంతమంది స్మార్ట్ వర్క్ చేసి తొందరగా సెటిల్ అయిపోతూ ఉంటారు. అప్పుడు మరి టైం ఓకే
సొంతంగా అంటే వాడు మైండ్ ఫాస్ట్, తొందరగా సెటిల్ అవుతున్నాడు చూడు, వాడు చురుకుదనం ఉంటుంది వాడి దగ్గర, మైండ్ చురుకులో ఉంటుంది, ఫాస్ట్గా ఉంటుంది.
ఓకే ఓకే
వాడు ఏదైనా నా వల్ల అవుతుంది, నేను ఏం పని చేసినా, ఎలాంటి పని చేసినా, ఏ పని చేయకపోయినా నాకు అదృష్టం పట్టింది అంటే నాకు అన్ని టయాలు మంచి టైమే, మా అన్ని రోజులు మంచి రోజులని వాడు బలంగా నమ్ముతాడు, క్రియేట్ చేసుకుంటాడు.
ఓకే.
అందువల్ల వాడు దూసుకుని వెళ్తూ ఉంటాడు. వీడు అనుకుంటాడు ఈ టైంలో చేసినాము అందువల్ల నాకు కలిసి రాలేదు, ఈ రోజు చేసినాను కాబట్టి నాకు అందరూ చెప్పినారు ఆదివారం చేస్తే కలిసి రాదన్నారే, నేను ఆదివారం చేసినాను. వీడికి వాడికి ఆలోచన విధానం తేడాలో ఉంది. ఇలా కాదు ఉండాల్సింది. ఏ టైం అన్నా ఉన్నాయండి. రావు కాలంలో బ్రహ్మాండం చేస్తానండి నేను పనులు. ఎవరు చెప్పారు? నేను అంతకుముందు చేసింది పూజలే. కనకధార స్తోత్రం చదివితే కనకవర్షము, అర్ధనారీశ్వర స్తోత్రం చదివితే భార్యాభర్తల అనుబంధం, గణేశ రుణమేశ్వర స్తోత్రం చదివితే అప్పుల బాధలు తీరిపోతాయని అవి అప్పుడు చేసినట్టు నేను తెలియదు నాకు. చదువుకుంటూ ఉండేది కూర్చొని పూజల్లో. అవిగా చదవాల్సింది. మన మైండ్ని చదివేస్తే అన్నీ వచ్చేస్తాయి. జీవితాన్ని చదువుకున్నాను, ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి. ఏదైనా ఇదే మంత్రాలు తంత్రాలు అన్నీ చేశాను. మంత్రాలు చేస్తే ఏ చింతకాయలు రాళ్ళ, మన మైండ్ని బట్టి చేస్తే అన్ని కాళ్ళు రాలిపోతున్నాయి. మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, చిటి తంత్రాలు లేవు, ఏ యంత్రాలు లేవు, ఏ పూజలు లేవు. నీ మైండ్ని వాడుకో.
నీ మాట వాడుకొని ఏ టైం అన్నా ఉండు, నువ్వు ఎప్పుడన్నా చెయ్యబ్బా, ఏ పనైనా చెయ్యబ్బా, నువ్వు ఏ టైంలో అయినా చెయ్యి, నేను చేస్తున్నాను ఈ పని నాకు సక్సెస్ అయిపోయింది అనుకో. నువ్వు ఈ సబ్జెక్టే చెప్తున్నది, నిన్ను నువ్వు నమ్ముకొని నువ్వు ఏదైనా చేసుకో అనుకో, బలంగా ఊహించుకో, అది పొందబడతావని చెప్తున్నది. నువ్వు అనుకోని చేసినావంటే కరెక్ట్గా అది జరిగిపోతుందండి. ఈ మైండ్ ఏం చేస్తుంది, ఇది ఈ నేను చేస్తున్నా ఇది మంచి రోజు, ఈ రోజు నేను చేస్తున్నా నా పని సక్సెస్ అన్నావంటే సక్సెస్ చేయించడానికి అక్కడ కూర్చున్నాడు. దానికి మంచి చెడు తెలియదు. వాడిని కొట్టాలన్నావంటే కొట్టిస్తుంది. వాడు నన్ను ఈ మాట అన్నాడు, వాడిని ఎలాగైనా ఒకరోజు కొట్టాలని అంటే నువ్వు అన్నావు కదా కొట్టాలని, వాడిని క్రియేట్ చేసి పెట్టుకొని ఉంటుంది. ఒకరోజు అవకాశాన్ని ఏర్పరచుకొని వాడు కొట్టిస్తుంది. వాడు ఎదవైనాడు, వాడితే నాకు పని లేదు, వాడు నేను ఒకటి కాదు, వాడు అసలు నాకు నా మైండ్లోనే వాడు లేదని తీసేసినామంటే వాడిని మర్చిపోతుంది. మర్చిపోయేసి వేరే రూట్లో నీ మంచి పాజిటివ్ రూట్లోకి తీసుకో, పాజిటివ్గా ఆలోచిస్తే కాబట్టి పాజిటివ్ రూట్లో వెళ్తుంది. అలా అండి, దీనికి మంచి చెడు తెలియదు. కాబట్టి మనం ఏది అనుకుంటాం, ఈ రోజులు మంచి రోజులు, ఈ రోజు చెడ్డ రోజులు ఎక్కడా లేదండి. అన్ని టయాలు మంచి రోజులే, అన్ని టయాలు మంచి టయాలే, అన్ని రోజులు మంచి రోజులే. నువ్వు చేసుకునే విధానం, నీ మైండ్ని మార్చుకునే విధానం, నీ థాట్స్ రిలీజ్ చేసుకునే విధానం, దీనివల్ల నువ్వు సక్సెస్ కాలేకపోతున్నావు. ఇప్పుడు లేదండి, అన్ని రోజులు గుడ్డే, అన్ని టయాలు గుడ్ టయాలు.
గుడ్ టైం బ్యాడ్ టైం అనేది లేదు.
ఇప్పుడు మీరే అన్నారు, కొంతమంది ఎంతెంతనో కష్టపడి ప్రయత్నిస్తుంటారు, సక్సెస్ కాలేకపోతుంటారు సార్. కొంతమంది తక్కువ టైంలో మంచి సక్సెస్లు దూసుకెళ్తుంటారంటే వాళ్ళిద్దరు చూడు తేడా ఏం చూడు, వాడు ఎందుకు అంత హార్డ్ వర్క్ చేసిన సక్సెస్ కాలేకపోతున్నాడు అంటే వాడి థాట్స్ అండి, వాడి ఆలోచన విధానంలో తేడా ఉంది, అందువల్ల వాడు కాలేకపోతున్నాడు. వీడు చూడు తక్కువ టైంలో సక్సెస్ అయిపోతున్నాడు, వాడి థాట్స్ అండి, వాడి ఆలోచన విధానం అండి. అందుకే చెప్పాను ఎన్నో వీడియోలో కూడా, కొంతమంది కష్టపడి పనిచేస్తుంటారు, రేత్రి పగులు చేస్తుంటారు, ఒక లెవెల్గానే పోతుంటారు, సోమరిపోతులు ఉంటారండి. వాళ్ళు మంచి టాలెంట్ పర్సన్, వాళ్ళు తెలియగానే వాళ్ళని సోమరిపోతులు అంటున్నారు. వాళ్ళని వాళ్ళకున్న తెలివి ఎవరికి ఉండదండి. ఇప్పుడు వాళ్ళు తక్కువ టైంలో పనిచేస్తారు, సోమరిపోతులు ఉంటారే, తక్కువ టైంలో వీడు రోజు ఇప్పుడు ఈ రోజు సందాల వరకు చేసి దాన్ని సక్సెస్ చేసుకోవడానికి పోతుంటాడు. వాడు గమ్మ నిద్రపోతుంటాడు, మొక్కలు కాడి తింటాడు, ఏదో ఉన్నట్టుండి షార్ప్గా ఆలోచిస్తాడు, తక్కువ టైంలో ఏదో ఒక పని దాన్ని పూర్తి చేసుకునేస్తాడు.
Smart work.
Smart work వాడు చేసేది. ఇప్పుడు రిమోట్లు ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, ఈ అప్పుడంతా వచ్చి అక్కడ పోయి స్విచ్ చేయాలి, అక్కడ బటన్ నొక్కితే అది ఆన్ అయ్యాలి, సౌండ్ పెట్టుకొని రావాలి, వచ్చి కూర్చొని చూడాలి. ఇప్పుడు రిమోట్ కంట్రోల్ వచ్చేసింది. దీన్ని కనిపెట్టిన వాళ్ళు ఎవరు తెలిసినా వాళ్ళే సోమరిపోతులు. సోమరిపోతులు అని అంటారు వాళ్ళనే, కానీ నా దృష్టిలో వాళ్ళు మేధావులు. నా దృష్టిలో వాళ్ళు మేధావులు. మనం ఏంది లేచి అక్కడికి పోయి దాన్ని వేసేది, స్విచ్ ఆన్ చేసేది, ఇక్కడ కూర్చొని ఇట్లా నొక్కితే పోలా, ఎక్కడ కూర్చొనా, ఇక్కడ కూర్చొని ఇట్లా నొక్కితే ఆన్ అయిపోవాలి.
<laughs>
ఎంత మేధావి చూడు, అంత టాలెంట్ ఉందండి వాళ్ళ దగ్గర. వాళ్ళ ఊరికి తెలియక సోమరిపోతులు అంటున్నారు వాళ్ళు. స్మార్ట్ వర్క్ చేస్తారు వాళ్ళంతా, తక్కువ టైంలో సక్సెస్ దూసుకెళ్తారు. వాళ్ళు కనిపెట్టింది ఎంత. నా దృష్టిలో వాళ్ళు మేధావులు. గమ్మని ఎదురుపోతుంటారు, ఆలోచిస్తూ తింటూ ఉంటారు, ఎప్పుడు టక్కని ఆలోచిస్తారు, టక్కని పని చేసి పారేస్తారు.
వాళ్ళ టైం చూసినారా, రోజులు చూసినారు వాళ్ళ ఎంత జోరు. ఇప్పుడు సైంటిస్టులు ఉన్నారా, వాళ్ళ మైండ్ని బాగా పదును, కొత్త కొత్త విషయాలు కనిపెట్టడానికి. ఆడ రావు కాలము, ఈరోజు మంచి రోజు, ఈరోజు చెడ్డ రోజు, ఈరోజు ఏమకండము, ఈరోజు శుభముహూర్తం, ఈ చూసి చేస్తే వాళ్ళు ఎప్పుడు కనిపెట్టేది? ఎప్పుడు కనిపెట్టేది అండి? ఎప్పుడు చేసేది వాళ్ళ పనులు? ఎంత లేదు, దిగినారా పోతా ఉంటుంది వాళ్ళ మైండ్. దీంట్లో మధ్యలో రావు కాలము లేదు, యమగండం లేదు. మీ రాశి ఏం రాశి?
తులారాశి.
ఎవరు పెట్టారు ఆన్సర్? కానీ చెప్పాలి నాకు ఆన్సర్ చెప్పాలి.
మానవులే.
ఆ మానవులే అంటే మేము నువ్వు పుట్టిన డేట్ రాసి పెడతారు, టైం రాసి పెడతారు మీ తల్లిదండ్రులు. ఆ అవతల పోయి పేరు పెట్టాలనేసి ఒక పంతుల దగ్గరికి పోయినారు. ఆయన దగ్గరికి పోయే, సార్ మా అమ్మాయి, నాకు మా ఇంట్లో అమ్మాయి పుట్టింది సార్, ఆమె పుట్టిన డేట్ ఇది, టైం ఇది, మంచి పేరు పెట్టాలి సార్, ఆమె అదే దాంతో కూడా రాసి ఏం రాసి అది ఎంత మాకు జాతకం రాసి. ఆయన ఒక బుక్ ఎత్తుకుంటాడు. దాంట్లో ఈ టైమా ఈమెకే ఏం రాసి అన్నారు మీరా?
తులారాశి.
తులారాశి, ఈమె పేరు వచ్చే రమ అని పెట్టి ఇచ్చేసినారు. రా కృష్ణలో పెట్టండి అని. వాళ్ళు వచ్చిన రమాదేవి లేక రమ అని పెట్టినారు. నీ రాశి తులారాశి అని పెట్టుకున్నారు. వాళ్ళు ఎవరు చెప్పింది అని వచ్చి పట్టుకొని పీకినాడు. సరే అయిపోయింది. ఇప్పుడు మీరు ఉన్నటువంటి టీవీలు వీళ్ళు చూస్తుంటారు, ఏదో పంతులు గారు చెప్తూ ఉంటారు, ఈ తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం 2024లో ఏ పని చేసినా సక్సెస్ లేదు, బ్యాడ్, ఆదాయం 10, ఆ ఆదాయం 2, వ్యయం వచ్చి 12 అంటారు. అంతేనా మన బతికి ఈ సంవత్సరం ఏ పని చేసినా నష్టాలే అని చెప్తే దాన్ని పట్టుకొని పీకులాడుకొని కూర్చొని ఉంటారు. మీ టాలెంట్ అంతా పక్కన పెట్టేసి. ఎంత లేదండి, నాది కూడా ధనుసు రాశి అన్నారు. నా పేరు శోభన్ బాబు అన్నారు మా ఇంట్లో వాళ్ళు. శోభన్ పీకేసి బాబు అని పెట్టారు స్కూల్లో. ఇప్పుడు నా పేరుని మార్చుకునే కెపాసిటీ నేను తెచ్చుకోలే. నా తలరాశి ఏళ్ళనాటి శని అన్నారు ధనుసు రాశికి. దాంట్లో నుంచి నేను బయట రాలా. టయాలు లేవు, రాశి లేదు, గుడ్డు బ్యాడ్లు లేవండి. నువ్వు ఏమనుకుంటావు అదే జరుగుతుంది. కాబట్టి అన్నీ తీసేయండి. ఏ పని చేసినా, ఎలాంటి పని చేసినా, ఏ టైం చేసినా నాకు అదృష్టమే. నేను ఎప్పుడు చేసినా నా పని సక్సెస్సే. నీ మైండ్కి నమ్మించు, దాన్ని పట్టించు, అది సక్సెస్ చూపిస్తుంది. అక్కడ మీరే చెప్పారు, షార్ట్ టైంలో కొంతమంది గమ్మని ఉండి టక్ అని చూసుకొని వెళ్తూ ఉంటారు పనిలో.
Right
పొద్దుటాలు ఇంత పని అక్కడే ఉంటాడు మళ్ళీ. ఇదే తేడా. ఈ మైండ్ని వాడుకునేది, దాన్ని పట్టించే విధానం, ఆలోచన, ప్రవర్తన విధానం, మాటల్లో తేడాలు ఉంది కాబట్టి ఎక్కడ కూర్చొని పడుతుంది. ఓకేనా?
right.
కాబట్టి గుడ్ టైం అనేది మనం క్రియేట్ చేసుకునేది.
Always good time.
Yes, ప్రతిరోజు గుడ్ టైమే. ఈరోజు అఫర్మేషన్, నేను ఏ పని చేసినా, ఎలాంటి పని చేసినా, ఏ పని చేయకపోయినా, ఏ టైంలో చేసినా, ఏ రోజు చేసినా నాకు అదృష్టం కలిసి వచ్చింది. డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you universe, thank you money.